ఈ వాలంటీర్లు గొడవ పెద్ద గొడవగా మారిపోయింది. చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారండి ఎలక్షన్ ముందు మరి ఆయన అభద్రతా భావమో ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ కొన్ని అన్నెసరీ హామీలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అలాగని వాలంటీర్కి ఇచ్చిన హామీ అన్నెసరీ నేను అంటలేదు, కానీ కొన్ని నన్ను అడిగితే, నా పర్సనల్ ఒపీనియన్ నన్ను అడిగితే, పెన్షన్ నాలుగు వేలు ఓకే, ఎగస్ట్రా మూడు వేలు ఏరియల్ అనేది అది బడ్జెట్ నుంచి వృధా ఖర్చే. అసలుకే ఎలా ఉంది పరిస్థితి, రాష్ట్ర ఖజానా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు అని అంటున్నారు. కొన్ని లక్షల కోట్లు అప్పులు మిగిల్చారు, లోటు బడ్జెట్తో ఉంది అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఇతను మరి చాలామంది అనేది ఏంటంటే అధికారం కోసమే, అధికారం ఏదో రకంగా పొందుదామనే ఉద్దేశం మరి ఏంటో తెల్లగాని హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. మరి ఆ మాటకు వస్తే పవన్ కళ్యాణ్ గారు ఆ స్థాయిలో ఇవ్వలేదు, ఆయన ఎంతో కొంత కంట్రోల్లో ఉన్నారు, ఈయన కంట్రోల్ తప్పేశాడు. ఇప్పుడు ఇదే వాలంటీర్లు అప్పట్లో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ అని తీసుకున్న సమయంలో వాళ్ళకి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తా అన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు చాలా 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 గొడవ పెట్టారు. అదేం ఉద్యోగం, గోను సంచులు మూసే ఉద్యోగం, ఐదు వేల రూపాయలు ఖజానా నుంచి వేస్ట్, వృధా, ప్రభుత్వ వాళ్ళు పార్టీ కార్యకర్తలకు ఇచ్చేస్తున్నట్టు అయింది ఏ చెప్పొచ్చాడు అతను. ఓకే, దాన్ని మేమందరం ప్రజలందరూ కూడా ఆమోదించే వాలంటీర్లు కొన్ని చోట్ల ఇంటర్నల్ పాలిటిక్స్లోకి ఎంటర్ అవడం, గ్రామాల్లో విలేజ్ల్లో వాళ్ళే ఒక షాడో ఎమ్మెల్యేగా, తర్వాత సర్పంచులు వచ్చినా కానీ సర్పంచులు కూడా పవర్స్ లేకుండా అంతా వాలంటీర్లు చేతు వెళ్ళిపోవడంతో వాలంటీర్లతో తలపోట్లే మారినాయి కొన్ని చోట్ల. కొన్ని చోట్ల అయితే చక్కగా వర్క్ చేశారు వాలంటీర్స్, ఇంటికి వచ్చి చక్కగా ఆ పెన్షన్ తీసుకునే బెనిఫిషరీ ఏదైనా హాస్పిటల్లో ఉన్నా అక్కడికి వెళ్ళి పట్టుకెళ్ళి ఇచ్చారు. కొన్ని చోట్ల అలా చేశారు, కొన్ని చోట్ల ఇలా చేశారు. మొత్తం మీద వాళ్ళ సేవల మీద వాళ్ళ పనితీరు మీద ఒక మిశ్రమ స్పందన. ఈ నేపథ్యంలో ఎలక్షన్ వచ్చే సమయంలో ఇతను ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లను తీసుకుంటాం అన్నాడు. ఇతను పదివేల రూపాయలు జీతం ఇస్తానని చెప్పి అనేసాడు. ఇప్పుడు వాళ్ళు పట్టుకున్నారు, పీకి పట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళే వదలట్లేదు.
కొంతమంది అప్పుడే రిజైన్ చేయించేశారు ఈ వైసీపీ క్యాండిడేట్లు అందరూ కూడా. కొంతమంది రిజైన్ చేయకుండా కంటిన్యూ అయ్యారు. ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళు, కంటిన్యూ అయిన వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడ ఎమ్మెల్యే వెళ్ళినా ఎక్కడ మంత్రి వెళ్ళినా వినతి పత్రాలతో సిద్ధమవుతున్నారు. మొన్న మధ్యన పాలకులు అనుకుంటాను, రామానాయుడు గారి మీద చాలామంది గొడవ పెట్టారు. ఆయన చెప్పాడు, నేను రాజీనామా చేయొద్దంటే మీరు వినకుండా చేశారన్నా కానీ వీళ్ళు వింటలేదు. వీళ్ళు ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కదా, మమ్మల్ని కంటిన్యూ చేస్తా అన్నారు కదా అని చెప్పేసి. ఇప్పుడు దాని మీద ఇతను ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అర్థం అవట్లేదు. కొంచెం తక్కువ మంది ఉన్నారా ఈ వాలంటీర్లు? రాష్ట్రం మొత్తం మీద లక్ష డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. మనిషికి పదివేలు ఇచ్చేసారు అనుకుందాం, లక్ష డెబ్బై ఐదు వేలకి ఎంత అవుతుంది? పదిహేడు వేల ఐదు వందల కోట్లు అనుకుంటాను సుమారుగా ప్రతి నెల. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత డబ్బు మనం తీయగలమా? ప్రభుత్వం తీయగలదునా? పోనీ ఒక్కదాంతో సరిపోతుందా? ఈయన ఇచ్చిన హామీలు ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇంకా నిరుద్యోగ భృతి ఇవ్వాలి, తల్లికి వందనం ఇవ్వాలి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న మహిళలకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తా అన్నారు. మళ్ళీ ఇగో రేపో మాపో ఉచిత ఆర్టీసీ, మరి ఆ డబ్బును భరించాలి. ఇంకా ఇలాగా ఇవన్నీ చెయ్యాలి. అదనంగా మళ్ళీ వాలంటీర్లు. దీనికోసం మన మధ్యన మరి ఈ ఈ పరిస్థితుల్లో మరి వాలంటీర్ తీసుకోవాలా లేదా అనే మీమాంస ఉన్న సమయంలో ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకుని తీరాలి, పదివేల రూపాయల జీతం ఇచ్చి తీరాలి. ఎందుకంటే మాట అనేసాడు ఇతను, హామీ ఇచ్చేసాడు, తప్పదు. పోనీ అదే జీతమా? లేదు, పదివేలు పెంచిస్తాను ఉగాది నాడు ఉగాది నాడు ఉగాది పర్వదినం నాడు ఈయన ప్రకటన చేశాడు. ఇప్పుడు అది తలకు చుట్టుకున్న రోకలైపోయింది. ఇప్పుడు మన ఈ మధ్యన వీళ్ళు ఏమంటారంటే, ఈ వాలంటీర్స్ విషయానికి వస్తే వీళ్ళలో కమ్యూనికేషన్ స్కిల్స్ మేము డెవలప్ చేస్తాం, వీళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో మేము చూస్తాం, ఆ ఇంట్రెస్ట్ ఉన్న రంగంలో వీళ్ళు పెట్టి వీళ్ళకి శిక్షణ ఇచ్చి వీళ్ళ సేవలు మేము ఉపయోగించుకుంటాం, ఏది చేస్తాం అది చేస్తాం ఇది చేస్తాం, శాశ్వతంగా వీళ్ళకి ఒక ఉపాధిని కల్పిస్తాం అంటున్నారు. అది వీళ్ళు నమ్మట్లేదు. కొంతమంది ఏమంటున్నారంటే వీళ్ళలోనే ఏజ్ లిమిటు, ఎడ్యుకేషన్ లిమిటు రకరకాలుగా పెట్టి ఈ ఆంధ్రాలో ఏపీలో ఉన్నటువంటి లక్షా డెబ్బై ఐదు వేలకు బాగా తగ్గించేసి ఫిల్టర్ చేసేసి ఓ డెబ్బై వేల మందిని అంటే వాలంటీర్లు మేము అన్న ప్రకారం తీసుకున్నాం అనే మాట చెప్పుకోవటం కోసం ఒక డెబ్బై వేల మందినో ఒక అరవై వేల మందినో ఫిల్టర్ చేసి పెట్టుకుని వాళ్ళకి పదివేలు జీతం ఇచ్చి వాళ్ళకి ఇంకా ఎడిషనల్ డ్యూటీస్ ఏమైనా ఉంటే ఇచ్చి ఆ విధంగా కంటిన్యూ చేస్తారని చెప్పేసి ఒక రకమైన సమాచారం. అయితే ఇంకోటి ఉంది, కొత్తగా మళ్ళీ ఈ మహానుభావుడు ఈయన ఎవరో raghuramakrishnam raju గారు ఉండి శాసనసభ్యులు, ఆయన ఏ స్టేట్మెంట్ ఇచ్చినా రెండు రకాలుగా ఇస్తాడు. ఒకటి పాజిటివ్, అందులోనే పాజిటివ్ ఉంటుంది, అందులోనే నెగిటివ్ ఉంటుంది. రెండు రకాల స్టేట్మెంట్లు ఇస్తాడు ఇతను. అలాగే మన వాలంటీర్ గురించి రెండు రకాలుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. వాలంటీర్లు మేము తీసుకుంటాం, పదివేల రూపాయలు జీతం ఇస్తాం, ఇందులో డౌట్ లేదు అని బాగానే చెప్పాడు రా, శభాష్ అన్నారు వాలంటీర్. మరి వెంటనే ఏమన్నాడంటే, మన పెన్షన్లు ఇచ్చాం, వాలంటీర్ లేకపోయినా కానీ మా కథ నడిచింది, మేము చక్కగా మా స్టాఫ్తో మేము ఇంటింటికి తీసుకెళ్ళి ఇప్పించేసుకున్నాం, రాబోయే రోజుల్లో ఏ పథకం ఏవైనా వాలంటీర్ అవసరం లేకుండా మేము చేసుకుంటాం అన్నాడు. ఓ పక్కన పదివేల రూపాయలు జీతం ఇస్తామన్నాడు, ఓ పక్కన వాలంటీర్లు అవసరం లేదు అన్నాడు ఇతను. ఇతను అన్నాడా, పైన అధిష్టానం చెప్పించిందా ఇతనితోటి? ఈ డౌట్. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ వాలంటీర్ విషయంలో ప్రభుత్వానికి రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి. ఉంచుకుందామా, తీసేద్దామా? తీసేస్తే సమస్యే, ఉంచుకున్న సమస్యే. మరి ఏం చేద్దాం? ఓ పక్కన వాళ్ళ ఉద్యమం మరింతగా పెంచుతున్నారు. కొత్తగా వాళ్ళు ఒక స్టేట్ గవర్నమెంట్ ఒక నిబంధన పెట్టింది, ఒక జీవో ఒకటి, ఒక జీవో కూడా కాదు, చిన్న గైడెన్స్ ఇచ్చింది, వాలంటీర్లు వాట్సాప్ గ్రూప్లను డిలీట్ చేసేయండి అని చెప్పేసి. వాళ్ళు ఎందుకన్నారంటే వాళ్ళు భయపడుతున్నారు, ఒకవేళ ఈ గ్రూపులు కానీ ఉంటే రేపు వద్దని వీళ్ళు తీసేయవలసి వస్తే ఈ గ్రూపుల ద్వారా వీళ్ళందరూ మరింతగా ఏకమై ఉద్యమం చేస్తారు, ప్రభుత్వానికి యాంటీగా తయారవుతారు. ఎంతో కొంత వైసీపీ స్మెల్ ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళు ఆ వైసీపీ వాళ్ళు వీళ్ళు ఇంకా రెచ్చగొడతారు, ఈ విధంగా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేస్తారని చెప్పి భయం వేసో మరి ఏంటో తెలీదు, ఈ వాలంటరీ గ్రూపుల్ని మొత్తం డిలీట్ చేయించేసింది. ఇవన్నీ చేయించారు కానీ వాళ్ళ ఉద్యమాన్ని రేపొద్దున వాళ్ళకి మంటెక్కితే వాళ్ళు గట్టిగా ఉన్నారు. ప్రతి ప్రతి చిన్న మైనర్ పంచాయతీలోనే ఓ పది మంది వాలంటీర్లు ఉన్నారు. మేజర్ పంచాయతీలు చూసుకుంటే యాభై ఆరు మంది ఉన్నారు వాలంటీర్స్. మరి వీళ్ళందరూ ఏకమై ఉద్యమ స్థాయి పెద్దదిగా చేసుకుంటే, ఆ ఒకప్పుడు అంగన్వాడీ ఉద్యమం లాగా ఇప్పుడు వీళ్ళు కూడా పెద్ద స్థాయిలో, వాళ్ళకంటే ఎక్కువ ఉన్నారు వీళ్ళు, పెద్ద స్థాయిలో ఉద్యమం చేస్తారు. అంటే ఇవన్నీ ఏం చెప్తా అంటే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చే ముందు బాగా ఆలోచించి ఇచ్చుకుంటే బాగుండేది. మరి అతను ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు చూస్తే నాకు భయం వేస్తుంది, నా దగ్గర డబ్బు లేదు, సూపర్ సిక్స్ మరి నేను చేయగలనా లేదా అని చెప్పేసి అంటే కుదరదు, చెయ్యాలి. అందరూ వాలంటీర్ ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఉగాది పర్వదినం నాడు అన్న మాటలు కాబట్టి పదివేల రూపాయలు ఇస్తాను, అందరినీ తీసుకుంటానని స్పష్టంగా చెప్పారు కాబట్టి మరి వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు తీసుకునే విషయంలో మరి జరుగుతున్న చర్చ మరి ఎటు దారి తీస్తుంది?
ప్రభుత్వం మరి ఏం చేస్తుంది అనేది ఓ పెద్ద సస్పెన్స్గా మారింది. చూద్దాం ఏమొద్దో, భవిష్యత్తులో చాలా మార్పులు రాకపోవచ్చు. మరి వాలంటీర్లకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అన్నది మనం వేచి చూడాలి. Right, thank you.